నమస్తే ప్రజలారా, నిన్నటితోటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారానికి మైకులు బంద్ అయినాయి. ఇప్పుడు సైలెంట్ పీరియడ్ నడుస్తున్నది. రేపు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ వెళ్ళి ఓటేయాలి. అట్లే ఈరోజు ఆంధ్రజ్యోతిలో ముఖ్యాంశాలు చూసుకుంటే కే మైకులు బంద్, కేసీఆర్ ఓట్లు అడగడం లేదు అని రేవంత్ రెడ్డి నిన్న మీట్ the press ప్రోగ్రాంలో చెప్పిండు. గెలుపు మాదే, ఓట్ల చోరీని అడ్డుకుంటే బీహార్లో గెలుపు మాదే అని రాహుల్ గాంధీ గారు ఒక వార్త చూసుకుంటున్నాం. పట్టణ ప్రాంతాల్లో రూపాయలు ముప్పై ఒక్క వెయ్యి ముప్పై ఒక్క వేల ఏడు వందల ఎనభై రెండు రూపాయలు ప్రైవేట్ బడుల్లో ఏడాదికి ఒక్కొక్క విద్యార్థిపై ఫీజు భారం ఇది. అంటే పట్టణ ప్రా యావరేజ్గా పట్టణ ప్రాంతాల్లో పల్లెటూర్లలో ఫీజులు ఎంత కడతాలనేది ఒకటి మనం వార్త చూసుకుంటున్నాం. రాబోయే పది రోజులు గజ గజే బాగా చలికాలం, చలి తీవ్రంగా ఉన్నట్టు ఇంకొక వార్త. అట్లే ఓటర్లకు వంద కోట్లు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పార్టీల పంపిణీ వ్యయం వంద కోట్లు. వంద కోట్లు ఓటర్లకి ఓటర్లకి ఇవ్వడంగా ఒక్కొక్క పార్టీ వంద వందల కోట్లు ఖర్చు పెడుతుందని వార్త. అయితే ఇక వార్తల్లోకి వెళ్తే కేసీఆర్ ఓట్లు అడగడం లేదేం, జూబ్లీహిల్స్ ఓటర్లకు ఎందుకు విజ్ఞప్తి చేయలేదు, దీన్ని బట్టి కేటీఆర్ హరీష్పై ఆయన ఆలోచనను అర్థం చేసుకోవచ్చు. కేసీఆర్ ఓట్లు అడుగుతలేడు కదా, అంటే వచ్చి ప్రచారం ఇట్లా చేయలే కదా. నిన్న Revanth Reddy press the meet the ప్రెస్లో ఏమన్నాడంటే దీన్ని బట్టే కేటీఆర్ హరీష్పై ఆలోచన ఆయన ఆలోచన అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరు ఎంత చేస్తారు, చేయగలుగుతారా చేయగలుగుతారా లేరా. ఇది ఇక తర్వాత వచ్చి ఫ్యూచర్లో కేసీఆర్ వచ్చినప్పుడు ప్రెస్ వాళ్ళు మీడియా వాళ్ళు అడిగినా కూడా ఆ చిన్న ఎన్నికండి అది, రేవంత్ చూసుకుంటా మన కేటీఆర్ చూసుకుంటాడు, హరీష్ చూసుకుంటాడు. ఇప్పుడు కేటీఆర్కి మంచి దెబ్బ పడ్డది. హరీష్ రావు మొత్తం బర్డెను ఇట్లాంటి క్లిష్టకాలం వచ్చినప్పుడు పార్టీకి హరీష్ రావు భుజాల మీద వేసుకొని మోస్తాడు. పాపం హరీష్ రావు గారి తండ్రి చనిపోయినందువలన ఆయన లాస్ట్లో ఒక మూడు మూడు రోజులేమో అటెండ్ అయిండు ప్రచారానికి. ఈసారి మొత్తం కేటీఆర్ పైగా ఈసారి మొత్తం కేటీఆర్ మోయడం, పైగా అతని మున్సిపల్ శాఖలో అతను అతనికి దగ్గరుండే నియోజకవర్గం కాబట్టి ఆయన ఏ పార్టీ పని ఆయన పనితీరు ఏ పార్టో చూడాలి ప్రజలందరూ. అయితే అదే అంటాడు కేసీఆర్, వీళ్ళిద్దరిని పరీక్షించిండు, వీళ్ళు అసలు అసలు వీళ్ళు రాజకీయంలో మొగోళ్ళేనా కాదా అన్నట్టు రేవంత్ రెడ్డి చెప్తాడు కేసీఆర్ దృష్టిని. ధృ ధృతరాష్ట్రుడిలా దుర్మార్గాలన్నీ భరిస్తున్నారు, పార్టీ కూలుతుంటే కుమిలిపోతున్నారు, బీఆర్ఎస్ వ్యాలిడిటీ అయిపోయింది. ధృత ధృతరాష్ట్రుడిలాగా దుర్మార్గాలన్నీ చూసుకుంటా కుమిలిపోతానంట కేసీఆర్. పాపం వాస్తవానికి నిజమే కావచ్చు, ఎందుకంటే ఉద్యమ రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమకారుడిగా మనందరం చూసినాం. సరే, ఎన్నో మోసాలు చేసిండు, ఎంతమందిని పక్కకు పెట్టినా అది వేరే విషయం. రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఉప తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యే వరకు అయితే ఉద్యమ నాయకుడే కదా, దానికి రెస్పెక్ట్ ఇద్దాం. ఆ తర్వాత ఎన్నో అవినీతులు చేసి ఎంతో అక్రమ చేసి అక్రమాలు పాల్పడి ఈ సామ్రాజ్యాన్ని నిర్మించిండు. ఆ సామ్రాజ్యాన్ని పాపం కల్లారా మొన్న నిర్మించిన సామ్రాజ్యాన్ని ఈరోజు కూలిపోతా ఉంటే ఇటు బిడ్డ బయటికి పోయి పంచాయతీ చేస్తుంది, మా తండ్రి ఏం చేయలేడే, ఏం చేయలే, మా దాంట్లో ఎవరు మా కుటుంబంలో అందరూ వేస్ట్ కాలే, అందరూ అక్రమాలకు పాల్పడ్డోళ్ళే అని బిడ్డ చెప్తాంది. ఇటు కేటీఆర్ ఏమో ప్రతిసారి ప్రతి రోడ్డు షోలో తన దాన్ని ఏమంటారు బలహీనతలను చెప్పుకున్నాడు తప్ప ఆడ పెద్దగా చెప్పుకునేది ఏం లేదు. కాకపోతే ప్రజలకు ఏముందంటే ఇటు కాంగ్రెస్ వచ్చి ఆరు గ్యారంటీలు ఇవ్వకపోయేసరికి, మేనేజ్ చేయలేకపోయేసరికి మళ్ళా కేసీఆరే రావాలి అంటాడు, కానీ ఇక్కడ వ్యాలిడిటీ అయిపోయిందని రేవంత్ రెడ్డి చెప్తాడు. ఈసారి ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిది జూన్లో రెండు వేల ముప్పై ముప్పై నాలుగు వరకు కాంగ్రెస్ కాంగ్రెసే అధికారంలో. అంటే ఈ జమిలీ ఎలక్షన్లు అని వస్తున్నాయి కదా, వన్ నేషన్ వన్ ఎలక్షన్ సంబంధించి అవి ఉండొచ్చేమో అని రేవంత్ రెడ్డి అంటాడు. అవి ఉండాలన్నా కూడా ఒక పదేళ్ళ టైం పడుతుంది, అంత సెటప్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు చూసుకోండి, బీహార్లోనే రెండు దశలు అవుతున్నాయి. అంటే ఆడ ఉన్న నియోజకవర్గాలకి రెండు వందల యాభై చిల్లర నియోజకవర్గాలు ఉన్నాయి, వాటికే రెండు దశలుగా ముఖ్య ఎలక్షన్స్ కండక్ట్ చేసిళ్ళు. మొన్న ఒకటి పెట్టిళ్ళు, రేపు ఇంకొకటి ఇంకొక దశ నూట పంతొమ్మిది నూట నూట ఇరవై నూట ఇరవై ఒక ఎలక్షన్స్ అన్ అంటే నియోజకవర్గాలలో సగం సగం చేసిళ్ళు, నూట ఇరవై ఒకసారి, నూట ఇరవై ఒకటి ఇంకొకసారి. కాకపోతే ఇట్లా ఈ ఇక్కడ ఉన్న వ్యవస్థనే అట్లా ఉంటే ఇప్పుడు ఉన్న నియోజకవర్గ బీహార్నే ఇట్లా చేస్తూ ఉంటే ఇక దేశవ్యాప్తంగా ఒకటేసారి అంటే ఒకటే రోజు పెట్టర్లే, కానీ దశల వారీగా ఒక సంవత్సరం పొడుగుతో పెడతారేమో. దానికి సెటప్ కావాలంటే దాన్ని ప్రిపేర్ చేయాలంటే నువ్వు పది సంవత్సరాలు టైం పడుతుందని గత సంవత్సరం రెండు సంవత్సరాల కింద అనుకున్నారు. మరి ఇప్పుడేమో రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవై ఎనిమిదిలో జమిలీ ఎలక్షన్స్ ఉంటే అప్పటి వరకు నేనే ముఖ్యమంత్రి, ఆ తర్వాత రెండు వేల ముప్పై నాలుగు వరకు కాంగ్రెస్ ముఖ్యమంత్రి, నేను ఉంటానో నా తెలియదు లేదో తెలియదు, కానీ రెండు వేల ముప్పై నాలుగు వరకు కాంగ్రెస్ అని అంటాడు. ఏమన్నంటే ఈ సెంటిమెంట్ పట్టుకున్నాడు. ఫస్ట్ రెండు వేల ఫస్ట్ రెండు టర్ములు కాంగ్రెస్ గెలిచింది, ఆ తర్వాత మన ఏంటిది బీఆర్ఎస్ రెండు టర్ములు చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ కూడా రెండు టర్ములు చేస్తుంది. ఖచ్చితంగా నేనే ఉంటా ముఖ్యమంత్రి, నేనే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంటా, రెండు వేల ముప్పై నాలుగు వరకు కూడా కాంగ్రెసే అధికారంలో ఉంటుందని నిన్న మీట్ the ప్రెస్లో రేవంత్ రెడ్డి చెప్పిండు. రానున్న పదేళ్లలో వందేళ్ల అభివృద్ధి చేసి చూపిస్తాం. అబ్బా, రానున్న పదేళ్లలో వందేళ్ల అభివృద్ధి చేసి చూపిస్తాడంట మన రేవంత్ అన్న. అన్నా ఏమైందే అభివృద్ధి అంటే నువ్వు వచ్చినప్పటి నుండి నిజంగా నీ సంక్షేమ నువ్వు చెప్పిన సంక్షేమ పథకాలే ఇయ్యలేకపోతాను. ఏమన్నా అంటే అప్పులు అయినాయి, నడుమిరిగింది, నడ్డి వంగుతాంది, మిత్తులు కట్టలేక అని చెప్తాను, కానీ ఒక అభివృద్ధి పని ఏంటి చెప్పన్నా నువ్వు చేసింది?
హైదరాబాద్ రోడ్లు అట్లే ఉన్నాయి. పంటకు నష్ట పంట నష్ట పరిహారం కూడా ఇవ్వలేకపోతాను. ఓన్లీ కేవలం నువ్వు ఎట్లా బతుకుతావు అంటే ఈ మద్యం మీద వచ్చిన పన్ను, మద్యం మీద వచ్చిన ట్యాక్స్ తోటే, ఆ డబ్బుతోటే నువ్వు నీ ఖజానా నడుస్తుంది. గట్టిగా మాట్లాడితే నువ్వు రైతు భరోసానే ఇవ్వలేవు. ఈ అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాడంట రా రానున్న పదేళ్ళల్లో. ఈ రెండు సంవత్సరాలల్లో నువ్వు అసలు శంకుస్థాపన చేసినాయి ఎన్ని ఎన్ని ప్రాజెక్టులు నువ్వు శంకుస్థాపన చేసినావు? ఏమైనా కొత్త హైవేలు తీసుకొచ్చినావా? కొత్త హైవేలు ఒప్పించి కేంద్రంతో ఒప్పించి శంకుస్థాపన చేపించినావా? అది లేదు. ఎయిర్పోర్ట్ అంటే ఎయిర్పోర్ట్ ఆల్ ఓవర్ ఇండియాలో డెవలప్మెంట్ కింద ఎయిర్పోర్ట్ వచ్చింది, నువ్వు తెచ్చినావని క్రెడిట్ తీసుకోకు. మళ్ళీ అట్లా వరంగల్ ఎయిర్పోర్టు అది వెనకటి నుండి ఫస్ట్ ఎయిర్పోర్ట్ మన తెలంగాణలో వెనకటి నుండి ఉన్నది, అది దాన్ని మళ్ళీ తీసుకొని వచ్చిల్లు. కానీ ఇక్కడ నువ్వు తీసుకొచ్చిన ఏం లేవు. స్కూళ్ళు అట్లే ఉన్నాయి, విద్యా వ్యవస్థ అట్లే ఉన్నది. కొత్త స్కూళ్ళు ఒకటో రెండో ఒకటో రెండో కట్టినావు డెమో లాగానే. ఈ రెండేళ్ళల్లో కూడా అది కూడా డెమోనే. కొత్త హాస్పిటల్కు శంకుస్థాపన చేయలేదు. ఆ పెద్ద మనిషి కేసీఆర్ మొదలుపెట్టి కమిషన్లు తీసుకొని బయటపడ్డాయి కూడా నువ్వు ఎక్కడ వదిలినా గొంగడు అక్కడలాగానే నువ్వు దాన్ని ముందుకు తీయలేకపోతావు. ఇంకా పదే వందేళ్ళ అభివృద్ధి చేసి చూపిస్తావు అంటున్నావు. కేసీఆర్ పెట్టిన ఏ పథకాన్ని ఆపలే. రైతు బంధు ఆపినట్టున్నావు కదా, రైతు భరోసా కొన్ని రోజులు ఆపలే అని ఇటు తిప్పుతాను, కానీ ఆయనకు మించి ఇస్తాను. ఆయన రెండు వేలు పింఛన్ ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా, ఆయన ఎకరానికి పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తాను. ఆపలే పక్క ఆపినావు, పైగా ఆయన ఇస్తా అన్నవి కూడా ఇవ్వలేకపోతాను నువ్వు. అట్లానే ఏమో కే మళ్ళీ మేము కేసీఆర్ మంచోడు, కేసీఆర్ సపోర్ట్ చేస్తాను అనుకోకల్లి ప్రజలారా. విద్యార్థుల రాజకీయ పార్టీ న్యూట్రల్గా ఉంటుంది, ఏ పార్టీకి లొంగది, ఏ పార్టీ సైడ్ మాట్లాడది. న్యూట్రల్గా ఎవరు ఏం చేసిల్లో చెప్తాం, వాళ్ళ తప్పులు చెప్తాం, వాళ్ళ మంచి పనులు కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. గుజరాత్కు గులాముగా కిషన్ రెడ్డి. గుజరాత్కే కాదు అసలు పాపం బీజేపీ ప్రజలకు చెప్పాల్సింది ఏంటంటే, బీజేపీ కార్యకర్తలకు సర్వం పాపం పుచ్చుకున్నది తెలంగాణలో బీజేపీకి సంబంధించినది వ్యక్తి ఎవరంటే ఆయన కిషన్ రెడ్డియే. మీ బీజేపీ కార్యకర్తల ఎదుగుదలను, బీజేపీ ఎమ్మెల్యే సీట్ల నంబరు పెరిగేదాన్ని తగ్గించడము, ఈ ఇట్లాంటి దొంగ పనులన్నీ కే మన కిషన్ రెడ్డియే చేసిండు. ప్రజలారా, బీజేపీ సారీ బీజేపీ కార్యకర్తలారా, బీజేపీ కోటేసేటోళ్ళారా, మీరు ఎయ్యుర్రి మంచిది, మాకేం అదే అదేం ప్రాబ్లం ఏం కాదు. కానీ ఫస్ట్ మీరు ఆ కిషన్ రెడ్డిని తీసేసేయండి. కిషన్ రెడ్డిని తీసేస్తేనే మీకు ఏమైనా ఉపయోగం ఉంటుంది. లేకపోతే మీరు కూడా పతల పా పాతాలోకంలో బీఆర్ఎస్ ఎట్లా పడుతుందో అట్లా తెలంగాణలో బీజేపీ అట్లే పడుకుంటూ పోతుంది. మీ ప్లేస్లో విద్యార్థుల రాజకీయ పార్టీ ఖచ్చితంగా వస్తుంది. ఇప్పటికే చాలామంది యువత ఈ మండల మండల లెవెల్, డిస్టిక్ లెవెల్లో చాలా ఇబ్బందులు అయ్యి మీకు పట్టించుకుంటలేదని చెప్పి మా పార్టీని సంప్రదిస్తాను. కానీ మేము ఇంకా ఆలోచనలు ఉన్నాం, జాయిన్ చేసుకోవాలన్నా వద్దా అని చెప్పి. కాబట్టి బీజేపీ నాయకత్వం పార్టీ లూజ్ కావద్దని అంటే కార్యకర్తలు మీరు ఆ కిషన్ రెడ్డిని తీసేయండి, అది సాధ్యం కాదు కనుక మంచి పార్టీ చూసుకోండి. మాలాగా చదువుకున్న వాళ్ళు ఈ రాజకీయ ఒత్తిడి లేకుండా ప్రే ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేసుకోవచ్చు. ప్రజలకు న్యాయం చేయాలనుకుంటే మా విద్యార్థుల రాజకీయ పార్టీకి సంప్రదించండి, జాయిన్ కాండి. కేటీఆర్తో చెడు సావాసాన్ని ఆపాలి, కేటీఆర్తో చెడు సావాసాన్ని ఆపాలి. సెంటిమెంటా డెవలప్మెంటా జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించుకోవాలి. ఈ సెంటిమెంట్ అంటే ఈ సునీతది, మాగంటి సునీత గారిది డెవలప్. అది కూడా నిన్న వాళ్ళ అమ్మ కూడా ప్రెస్ మీట్ పెట్టింది, మాగంటి గోపీనాథ్ వాళ్ళ తల్లి గారు. మన కేటీఆర్ ట్విట్టర్ ట్విల్ ఏమో చేసిందంట, పాపం అంత హాస్పిటల్లో చనిపోయినా కూడా చనిపోలేదని ఒక రెండు మూడు రోజుల తర్వాత లీక్ చేసిందని ఒక వార్త ఒక అట్లా తిరుగుతున్నాయి. ఎందుకు మరి ఇక అంటే బై ఎలక్షన్ల గెలుపు కోసమా లేకపోతే దొరికిందే ఛాన్సు మనం ప్రజలలో పోవచ్చు అని ఒక ఈ శవరాజకీయాలు చేసుట్లో మరి మరి కేసీఆర్ ఉన్నాడు, కేటీఆర్ కూడా అదే తో ఎంచుకున్నాడు. మరి చూద్దాం, ఆ వార్త కూడా ఉంది, చదువుదాం. కాలేజీల నిబంధనల ప్రకారం పోదామంటే మేము సిద్ధం, మీట్ the ప్రెస్లో సీఎం రేవంత్ రెడ్డి. ఏంలే ఈ కాలేజ్ ముచ్చట, రియంబరైజ్ ముచ్చ రియంబర్స్మెంట్ ముచ్చట ఏంటంటే ఈయనకు ఇవన్నీ బీఆర్ఎస్ కా బీజేపీ లీడర్ల చేతులు ఉన్నాయి, ఎక్కువ కాలేజీలు ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే కాంగ్రెస్ సంబంధించిన పెట్టుబడిదారులకు ఇప్పియాలనే ప్లాన్ అది అంతే. దాన్ని మించి ఈయన నిజంగా ఏమో నిబంధనలు చూద్దాం, మీరు చూడండి, ఏదో నిబంధనలు అంటే మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అసలు విద్యా సంస్థల విద్యా సిస్టంలో ఏం లోటు లేకుండా చేస్తాడు ఆయన, ఏం చేయడు. కాలేజ్ యజమానులు మనోళ్ళు ఉండేటట్టు ఆయన సిద్ధం చేస్తాడు నిబంధనలు. ఈ ఇవి ముఖ్యాంశాలు. నిన్న పి మిస్ మీట్ the ప్రెస్లో మాట్లాడుతున్న సీఎం రేవంత్ ఈయన మాట్లాడిన కథ ఇది. ఇంకొకటి మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఇది చూద్దాం. ఓటర్ల నగదు పంపిణీ నేపథ్యంలో జూబ్లీ హిల్స్లో ఓ ప్రాంతంలో నెలకొన్న హడావిడి. లక్ష్మీదేవత రవితేజ సినిమా లక్ష్మీదేవత గాల్లోకే గుర్తుంది అంటారుగా అట్లా, సారీ మహేష్ బాబు సినిమా అనుకుంటా, బిజినెస్ మ్యాన్. ఓటర్లకు వంద కోట్లు, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో పార్టీల పంపిణీ వ్యయం. ఖర్చుకు వెనకాడని ప్రధాన పార్టీల అభ్యర్థులు, పార్టీ బలహీనంగా ఉన్న చోట్ల రెట్టింపు తాయిలం. బలహీనంగా ఏడున్న అన్ని అన్ని బలహీనంగానే ఉండాలి, డబల్ వస్తాయి కదా డబ్బులు ప్రజలు, అట్లా ఆలోచించుకోండి. వాళ్ళ డబ్బంతా దోసుకొని విద్యార్థుల రాజకీయ పార్టీ యాడమ్ షేక్ అభ్యర్థి ఆల్మారా గుర్తు సీరియల్ నెంబర్ ఎయిట్కు మీ జూబ్లీహిల్స్ ప్రజలు ఓటేసి ఎల్లుండి పదకొండో తారీఖు ఆ పార్టీలకు బుద్ధి చెప్పాలని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. రెండు లక్షల మంది ఓటర్ల లక్ష్యంగా నగదు పంపిణీ, ఇంట్లోని మహిళలు మహిళల చేతికే డబ్బు ఇచ్చేలా ఏర్పాటు. తమకు డబ్బులు అందలేదంటూ కొందరి నిరీక్షణ, డబ్బు పంపిణీ చేస్తున్న నేతల వద్దకు వెళ్లి ఆరా, కొన్ని చోట్ల అభ్యర్థి ఇచ్చిన డబ్బుతో కోత విధింపు, స్థానిక నాయకులు పన్నే పనేనన్న అనుమానాలు. లక్ష పట్టు చీరలు తెప్పించిన పార్టీ ఇప్పటివరకు యాభై వేలు యాభై వేల చీరలు పంపిణీ పంపిణీ.
ఒక పార్టీ ఏమో పట్టు చీరలు ఇస్తుంది, ఒక పార్టీ ఏమో బలహీనంగా ఉన్న ఏరియాలల్లో డబల్ డబల్ తాయిలాలు, డబల్ డబల్ డబ్బులు, క్వార్టర్ బదులు ఆఫ్ ఇస్తుంది. మొత్తం హడావిడి నెలకొన్నది. కొన్ని వీడియోలు కూడా మనం ప్లే చేసే ప్రయత్నం చేద్దాం. డబ్బు మాత్రం లక్ష్మీదేవత గాళ్ళకి ఎగురుతుంది ఆడ. ఎందుకనంటే బీఆర్ఎస్ గెలిచిందనుకో ఇక స్టార్ట్ చేయొచ్చు కాంగ్రెస్ మీద, ఏమంటారు చూడు, దండయాత్ర స్టార్ట్ చేసి two thousand twenty eight twenty nine twenty seven ఏదో ఎలక్షన్ వరకు ఊపందుకోవచ్చు మనం అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు కష్టపడతాళ్ళు కష్టపడతారు కదా, కుట్ర పన్నుతాళ్ళు. ఈ కాంగ్రెస్ కుట్ర ఏంటిదంటే బీఆర్ఎస్ బీజేపీ ఓట్లు ఆడ మైనార్టీ ఓట్లు ఉన్నాయి, కేసీఆర్కు కావాల్సిన కేసీఆర్కు అండగా ఉన్న హైదరాబాద్ ఓట్లు ఉన్నాయి, ఇటు హిందువుల ఓట్లు కూడా అటు పడితే నేను ఓడిపోతా కావచ్చు, నేను అంటే రేవంత్ రెడ్డి ఓడిపోతే నెక్స్ట్ స్థానిక ఎలక్షన్లలో చాలా గట్టిగా ఇంప్రెస్ అది పడుతుంది. ఆ తర్వాత జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఉంటాయి, ఆ తర్వాత Warangal, Khammam, Karimnagar municipal, greater municipal elections ఉంటాయి. ఇవన్నిటి మీద ఎఫెక్ట్, ఇవన్నీ మళ్ళీ ఆరేడు నెలలు ఆరేడు నెలల గ్యాప్లోనే ఉంటాయి, ఒకటైపోయినాక ఒకటి వస్తూనే ఉంటాయి. సో ఈ ఎఫెక్ట్ పడుతుంది, ఎట్లనన్నా గెలవాలని చెప్పి హెలికాప్టర్లో దించుతారు డబ్బులను ఈ రేవంత్ రెడ్డి సర్కార్. పాపం ఈ రేవంత్ రెడ్డి వీడియోలే ఎక్కువ ఉన్నాయి, కాంగ్రెస్ వాళ్ళు డబ్బులు పంచే వీడియోలు. ప్రజలారా మీరు డబ్బులు తీసుకోండి, గుంజుకోండి, కానీ వాళ్ళ డబ్బు ఇచ్చిన వాళ్ళకు ఓటేయకండి. డబ్బు ఇచ్చిన ఇప్పుడు వాళ్ళు ఎట్లా చూస్తారు తెలుసా మిమ్మల్ని, ఇప్పుడు డబ్బులు తీసుకుంటా ఉండే చీప్గా చూస్తారు, వీళ్ళే అమ్మ ఎంత ప్రచారం ఏమున్నా ఏమన్నా జరగని, ఎంత లొల్లీలు పెట్టని, ఎన్ని ఇండ్లు కూలిపోయినాయని, హైడ్రాల ఇండ్లు కూలిపోయినాయని ప్రెస్ మీట్ దగ్గరకు రాని ఒక ఇప్పుడు చూపెడతారు. హైడ్రాల బాధపడేటోళ్ళు డబ్బులు తీసుకుంటా అంటే వీడియోలు కూడా మెల్లగా చూపెట్టి బయట ప్రచారం చేస్తారు, ఓ గిట్లు ఉంటుంది ప్రజలు, వీళ్ళంతా అట్లా చీప్గా చూస్తారు. డబ్బులు డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తారు, వాళ్ళకి మంచి చెడు అవసరం లేదు, మన దోపిడీ మన మన పర్సనల్ అభివృద్ధి మనం చెందుదామని అనుకుంటారు. కాబట్టి దయచేసి డబ్బులు తీసుకోకండి. తీసుకుంటే మాత్రం వాళ్ళకు ఓటేయకుండా వేరే కొత్త పార్టీ, మళ్ళా విద్యార్థుల రాజకీయ పార్టీ, యువతతోటి ఉచిత విద్యా వైద్యం కార్పొరేట్ స్థాయిలో ప్రతి మనిషికి అందాలని మేము పోరాటం చేస్తాను. ఈ వచ్చి రాని ఉచిత ఉచితాలు వద్దు. మనకున్న సంక్షేమ పథకాలలో దాదాపు సెవెంటీ పర్సెంట్ వేస్టే తెలుసా. మంచి ఏంటిదంటే బీ ఆరోగ్యశ్రీ బీమా, మన రైతు భరోసా. రైతు భరోసా కూడా చాలామంది ఉన్నోళ్ళకే ఇయ్యబట్టే, లేనోని పరిస్థితి ఉన్నది, అది కూడా చక్కగా ఇత్తలేడు. అది పక్కన పెడితే ఈ రేషన్ బియ్యం వెనకటి నుండి ఉన్నాయి, ఇవో కొద్దో గొప్ప మంచి ఆసరా పెన్షన్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. మిగతా అన్ని బీకేసి విద్యా వైద్యం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఫ్రీకి. నువ్వు అది ఇవ్వాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలంటే ఒక ఐదారు సంవత్సరాలు పడుతుంది. అప్పట్లోగా మేము విద్యార్థుల రాజకీయ పార్టీ డిమాండ్ చేసేది ఏంటంటే ప్రతి పౌరుడికి నెలకు వెయ్యి పదిహేను వందలు ప్రతి పౌరుడి మీద ఖర్చు పెట్టి హెల్త్ ఇన్సూరెన్స్లు ప్రొవైడ్ చేయి. అదే ఆరోగ్యశ్రీ అట్లే అన్నావు కదా, దానివల్ల హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయి. ప్రతి ఒక్క పర్సన్ పుట్టిండంటే, తెలంగాణలో పుట్టిండంటే ఆటోమేటిక్గా వాడికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాల్సిందే. అట్లా చేయి, అట్లా చేస్తానన్నా నీకు ఇవన్నీ చెరిగిపోతాయి రేవంత్ రెడ్డి. మేము కోరుకునేది అదే.
ఇక కొందరికి డబ్బులు అందలేదంటూ నిరీక్షణ అనట. ఇక ఎట్లుంటుంది ఈ బస్తీలల్లో, ఒకరికి డబ్బు ఇస్తా ఉంటే అందరు చూస్తూ ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఇచ్చిండు అగో అగో అక్కడ దాకా వచ్చిళ్ళు, అగో అక్కడ నలుగురు వచ్చిళ్ళు చూడు, అగో ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకున్న ఆయన ఒక ఆయన, ఒక రేవంత్ రెడ్డి తోటి ఫోటోలు ఉన్నాడు, ఒక ఏ కాదు కాదు ఆయన కేటీఆర్ తోటి తిరుగుతాడు, మన గోపన్నతోటి తిరిగిండు ఇన్ని రోజులు, ఇప్పుడు నవీన్ అన్నతోటి తిరుగుతాడు అని ఇట్లా ఇట్లా అనుకుంటా మాట్లాడుకుంటా దొంగసాటుగా మొత్తం జరుగుతూ ఉంటాయి. ప్రజలకు తెలుసు రాజకీయ నాయకులు పిచ్చోళ్ళు ఈ టైంలో దొరుకుతారని, రాజకీయ నాయకులు తెలుసు జనాలు పిచ్చోళ్ళు మేము ఇచ్చే తాయిలాలకు ఆశపడి ఉంటారని ఇద్దరికీ తెలుసు. వ్యవస్థ మార్చుదామంటే ఎవన్ ఎవరితోటి అవుతుంది, మొత్తం డబ్బు మీద పడ్డది. కాబట్టి మేము కోరుకునే అదే కింద ఉన్న డిస్క్రిప్షన్లో లింక్ పెడతాం, మా ఫోన్ నెంబర్ ఉంటుంది, అందరం ఏకమైదాం, చదువుకున్న వాళ్ళం. ఈ ఈ ఈ మన ఏమంటారు ఈ ధృతరాష్ట్రుల పాలన, ఈ రౌడీల పాలన, ఈ డబ్బుతో చేసే రాజకీయాలను తగ్గిద్దాం. కాలక్రమేణా ఖచ్చితంగా తగ్గుతాయి. అందరు చదువుకున్న వాళ్ళు అంతా ఆన్లైన్ అవుతూ ఉంటే ఇవన్నీ తగ్గుతూ ఉంటాయి, మనుషులు మారుతూ ఉంటాయి. ఒక జనరేషన్ పోయేసరికి ఇంకో టెన్ ఇయర్స్లో మొత్తం మారుతాయి. కాబట్టి ప్రజలారా మీరు అందరూ వచ్చి మనకు చేస్తే ఆ టెన్ ఇయర్స్లో ఆ మార్పును మనం తీసుకురావాలని విద్యార్థుల రాజకీయ పార్టీ చెప్తుంది. దయచేసి కిందున్న లింకు ఫిల్ చేయండి, ఆ ఫోన్ నెంబర్కి కూడా ఫోన్ చేసి వాట్సాప్ చేసి మీ డీటెయిల్స్ మన పార్టీలో జాయిన్ కండి. మన క్యాంపెయిన్ ముఖ్యంగా విద్య, వైద్యం, ఫ్రీ హెల్త్, ఫ్రీ ఎడ్యుకేషను మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ చైతన్యం చేయాలని మేము అది మొదలుపెట్టినాం. అందులో మీరు భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. ఇక పట్టు చీరలు కూడా పంచిల్లట, మళ్ళీ డబ్బులు కూడా ఇంట్లో ఆడోళ్ళకే ఇస్తారట, మొగోళ్ళకి ఇస్తే ఏడ దాగి పంటడు అని చెప్పి. అంటే అట్లున్నది, అందరిని అట్లే చేసినట్టే కదా. పోలింగ్ డే డ్రోన్ల నిఘా రాష్ట్రంలో తొలిసారి వాడకం, పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్, జిహెచ్ఎంసీ ఆఫీస్ నుంచి పరిశీలన, ఎన్నికల అధికారి కర్ణన్. వీళ్ళు డ్రోన్లతో నిఘా పెట్టిన, హెలికాప్టర్లతో నిఘా పెట్టిన పోలింగ్ డేనట. మరి ఈరోజు రేపు పెట్టొచ్చుగా, ఈరోజు నిన్న ఈరోజు పెట్టలేగా, పెట్టలే. ఇప్పుడు ఎంత డబ్బు ఆడ గాల్లో తేలుతుంది, వీళ్ళు నిఘా పెట్టి ఏమైనా పట్టుకున్నారా? చిల్లర పైసలు కూడా పట్టుకోలేరు వీళ్ళు, అట్లుంటుంది ఇక రాజ ఇక వ్యవస్థది. మన ట్విల్లు టిల్లు జూబ్లీహిల్స్ తీర్పుతో రేవంత్ పీఠం కదలాలి, గోసపడుతున్న తెలంగాణ మీ దిక్కు చూస్తుంది, ఇంత చిల్లర ముఖ్యమంత్రిని ఎప్పుడూ చూడలే కేటీఆర్. జూబ్లీహిల్స్ తీర్పుతో అంట రేవంత్ రెడ్డి పీఠం కదలాలన్నట, గోసపడుతున్న తెలంగాణ, బాగా ఇబ్బంది పడుతున్న తెలంగాణ వీళ్ళ చేతులకు పోవాలి అంటే ఈయన వీళ్ళ వీళ్ళ నాయననే ఫేమస్ చేసినది ఉన్నాయి కదా, పెనం మీద రొట్టె పొయ్యి మీద పడ్డట్టు మళ్ళీ మీ చేతులకి వెళ్ళి ఈడ పడితే వీళ్ళకెళ్ళి మళ్ళీ మీ చేతులనే పడాలన్నా కేటీఆర్. గోసపడుతున్న తెలంగాణ అన్నట్టు, అబ్బా అబ్బా మీ దిక్కే చూస్తుంది, ఏది కార్ దిక్కట. నువ్వు ఎలక్షన్ అయితే కానీ మనం మాట్లాడుకుందాం. ఇంత చిల్లర ముఖ్యమంత్రిని ఎప్పుడు చూడలే నువ్వు. ఆయన నేను చెత్త అనుడు, చెత్త నాకొడుకు అనుడు, నువ్వు చిల్లర అనుడు. ఈ ఏ ఎలక్షన్ పేరు మీద పనికొచ్చేది ఏంటంటే జనాలు ప్రజలు ఫుల్ ఎంటర్టైన్ అవుతారు వీళ్ళ తిట్లతోటి.
ఆ బండన్న వచ్చిండు. కేటీఆర్ ప్రమాణం చేయి, డ్రగ్స్ తీసుకోలేదని భాగ్యలక్ష్మి అమ్మవారి వద్ద వద్దకు వచ్చి ఓటెయ్యి ఒట్టు వెయ్యి సారీ. కేటీఆర్కు కేంద్ర మంత్రి బండి సవాల్. సునీతకు రెండు ఓటర్ ఐడీలు ఉన్నాయి, విచారణ జరిపించాలని డిమాండు. మీరు గిట్లనే డిమాండ్, బీజేపీ అంతా డిమాండ్ చేసుకుంటా పోండి. అంత ఇంత పెద్ద భారతదేశంలో మీరే పైన పొజిషన్లు ఉన్నారు. సునీతమ్మ మాగంటి సునీతమ్మకు రెండు ఓటర్ ఐడీలు ఉన్నాయని, ఇంకా డైవర్స్ కాలేదని ఈ డిమాండ్లు చేయండి. మీరు ఏం చేయకండి, ఇంక డిమాండ్లే చేయండి, ఉన్నామంటూ ఉన్నాం. ఇంకా ఈ మీ మీ పెద్ద వార్త ఏది ఇది? వేరే వార్తా పేపర్లో చూసినా అనుకుంటా, బీజేపీ వాళ్ళది డిపాజిట్ డిపాజిట్ అంటే కొంత పర్సెంట్ ఓటు ఉంటుంది. నాకు తెలిసి నాలుగు లక్షల ఓట్లకు ఓ పదిహేను వేలు ఇరవై వేల లోపే ఉంటుంది. అన్ని వస్తే డిపాజిట్ వచ్చిందని అర్థం. అన్ని ఓట్లు వస్తే చాలు, మీరు తోపులు, మీ పరువు పోకుండా కాపాడుకోండి అని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇది ప్రతిపక్ష కేటీఆర్ రేవంత్ రెడ్డి అన్నది కాదు. అట్లా దిగజారింది బీజేపీ పరిస్థితి. అట్లా దిగజార్చడానికి కారణం నేను మళ్ళీ చెప్తాను బీజేపీ కార్యకర్తలకు, అది కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డి ఎస్ ఆయన ఎంపీ గెలవడం కోసం ఎమ్మెల్యే టికెట్లు కుదువబెట్టే రకం ఆయన. కుదవ ఎన్నో ఏండ్ల నుండి జరుగుతుంది ఇది. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోండి, ఆయనను మార్చే ప్రయత్నం చేయండి. ఇది కార్యకర్తలతోటి సాధ్యమవుతుందని వాళ్ళకే చెప్తాను. ఇక బండన్న డిమాండ్ చేసుకుంటూ ఉంటాడు. అధికారం శాశ్వతం అనుకున్న వారిని ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు అని కవితక్క తైతక్క కవితక్క వచ్చి మాట్లాడుతుంది. ఈమె ఇప్పుడు ఇంట్లో కూర్చోబెట్టిల్లు కదా, ఆమె ఆమె గురించి ఆమెనే చెప్పుకున్నట్టున్నది. నేను ఎన్నో సమస్యలను కేసీఆర్ దృష్టికి తీసుకెళ్ళినా ఫలితం లేదు. నువ్వు ఏం తీసుకుపోయినావు మాకు తెలుసా? నువ్వు ఒక మహిళను, మీ నాయనకు లెటర్లు రాసినావు కదా, ఒకటి మాకు ఫోటో పెట్టు. నాయన మా మంత్రి రెండు వేల పంతొమ్మిది మంత్రిమండలిలో మంత్రివర్గంలో మనం స్త్రీలు లేరు అని ఏమన్నా రాసినావా? నేను ఆడామెను, ఆడవాళ్ళు రాజకీయం చేస్తే ఎట్లుంటుందో చూపిస్తా అంటాను కదా నువ్వు. మరి మీ నాయనకు అడిగినావా మంత్రి మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదు స్త్రీలకు అని చెప్పి? మీ ఇంట్లో ఖాతాలు లొల్లి పెట్టుకు డబ్బు బాగున్నది, మస్తు సంపాదించుకున్నారు. ఈమెది ఈమె సంపాదించుకున్నది, కేటీఆర్ కేటీఆర్ సంపాదించుకున్నాడు. ఎంత డబ్బు పంచాయతీ ఇదంతా, వేరే ఏ పంచాయతీ కాదు. డబ్బు ఎక్కువ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు సీట్ ఎక్కుతారు. మా అన్న దగ్గర మా పార్టీ అకౌంట్ ఉన్నది, బరోడా బీఆర్ఎస్ బరోడా అకౌంట్ ఉన్నది, దాంట్లో ఎక్కువ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. అన్ని పవర్ అంతా మా అన్న చుట్టూ ఉన్నది. ఎట్లనన్నా లొల్లి పెట్టాలి, లొల్లి పెడితే ఉన్న ఆస్తి అన్న వస్తుంది, లేకపోతే నాకు మంచి పదవాన్ని ఇస్తారు, లేదంటే ఆ హరీష్ రేవంత్ కేటీఆర్ నన్ను కలిపి మెల్లమెల్ల వెనుకకు దొక్కుతారని ముందే పసిగట్టి ఆడి ఆడుతున్న నాటకం ఇది. ప్రజలారా నమ్మకండి. వీళ్ళ వీళ్ళు కేసీఆర్ ఫ్యామిలీని నమ్మే బదులు ఇంకా ఎవరన్నా వేరే వాళ్ళని నమ్మితే మంచిదే. కానీ అంటే రేవంత్ రెడ్డిని నేను వీళ్ళని అంటలేను, కానీ ఈ ముక్కు మొహం తెలియని నమ్మినా బాగుంటుంది. ఇరవై ఏళ్ళ బీఆర్ఎస్లో పనిచేసిన నన్ను అవమానకరంగా బయటికి పంపారు. కేసీఆర్ తండ్రిగా పిలిస్తే వెళ్తా, రాజకీయంగా వెళ్ళే పరిస్థితి లేదు. చూద్దాం ఎన్ని రోజులు ఉంటుందో ఈ కోపం.
నేను అవమానాన్ని తట్టుకోలేను, పాలిటిక్స్ పక్కాగా చేస్తా, ఆడబిడ్డలు రాజకీయం చేస్తే ఎట్లుంటుందో చూపిస్తా. అది నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో చూపెట్టాలి చెల్లె అక్క. హరీష్ బినామీ కంపెనీకి వరంగల్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పను పనులు. హరీష్ బినామీ కంపెనీకి వరంగల్ ఉన్న సూపర్ స్పెషాలిటీ కడుతున్న సూపర్ స్పెషాలిటీ పనులంట. చూద్దాం ఆ వార్త కూడా. పదకొండు వందల కోట్ల నుంచి పదిహేడు వందల కోట్లకు అంచనా వ్యయం పెంచుకున్నారు. మీట్ the press తెలంగాణలో. ఓహో, ఈమె కూడా మీట్ the press చేసిందా? ఈమె చేయ అటు రేవంత్ రెడ్డి చేయ, వీళ్ళిద్దరు కలిసి ఏమైనా ప్లాను పన్నాగం చేయబోతారా? లేకపోతే ఈమె నాడి టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో మనం ఈమెతోటి పార్టీ పెట్టించి బీఆర్ఎస్ను డిజాల్వ్ చేయాలన్నా కూడా రేవంత్ రెడ్డితో చే చేయొచ్చు, సాధ్యమవుతుంది. ఏం లే, ఇవన్నీ ఇంట్లో పని, డబ్బు బాగున్నది, ఏం చేయాలి ఇప్పుడు, ఏం ఖాళీగా ఉన్నాం, కథం పడదాం, స్టార్ట్ చేద్దాం, దాని మీద దీని మీద పోరాటం చేస్తే అట్లా జన జనాలలో ఉన్నట్టు ఉంటుంది. ప్రతి పేపర్లో మన అందరం మీడియా వాళ్ళందరికీ సొమ్ము ఇచ్చుకున్నాం కనుక అందరూ మనకు మెయిన్ పేపర్లు ఇస్తారు. నేను కూడా యాక్టివ్గా ఉన్న ఫీలింగ్లా ఉండడం తప్ప ఇది చేసేది ఏం లేదు. పట్టణ ప్రాంతాల్లో రూపాయి ముప్పై ఒక్క వేల ఏడు వందల ఎనభై రెండు రూపాయలు ప్రైవేట్ బడుల్లో ఏడాదికి ఒక్కొక్క విద్యార్థి ఫీజు భారం. ఇది ప్రైవేట్ స్కూల్లో ముప్పై ఒక్క ముప్పై రెండు వేల రూపాయలు ప్రతి విద్యార్థిపై కడుతున్నారట. పల్లెల్లో ఇరవై వేలు దాదాపుగా. దేశవ్యాప్త సగటు ఇరవై ఐదు వేలే. ప్రభుత్వ ప్రైవేట్ బడి ఏదైనా ముప్పై శాతం మంది ట్యూషన్లకు ఏటికేడాది గణనీయంగా పెరుగుతున్న విద్యా వ్యయం కేంద్ర గ్రా గణాంకాల శాఖ రెండు వేల ఇరవై ఐదు సర్వేలో వెల్లడి. అంటే ముప్పై రెండు ప్రతి స్టూడెంట్ మీద, ప్రతి విద్యార్థి మీద సగటున యావరేజ్గానే ఇది ముప్పై రెండు దీనికి లక్ష రెండు లక్షలు యాడ్ చేసి వినండి మీరు, ఇది యావరేజే. కానీ ముప్పై రెండు వేల రూపాయలు సిటీలు ఉంటే ఖర్చు పెడితే పల్లెల్లో ఇరవై వేల రూపాయలు ప్రతి విద్యార్థి మీద ఖర్చు పెడుతున్నారట. మనం సంపాదించిందంతా ఈ విద్యకు మన వైద్యానికే ఖర్చు అవుతున్నాయి. కాబట్టి ప్రజలారా, మనిషికి గవర్నమెంట్ అన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇవ్వాల్సింది ఏంటిదంటే అన్నీ రెగ్యులరైజ్ చేయాలి. ఎక్కువ ఇప్పుడు కూరగాయల రేట్లు ఎక్కువ పెరుగుతాయి అంటే రెగ్యులరైజ్ చేయాలి. మందు పంటకు కావాల్సిన మందులు, ఫర్టిలైజర్స్ అవి ఎక్కువ పెరుగుతాయంటే ఆపాలి. మందు మన వైన్స్ మందు ఉన్నది, ఈ మందును కంట్రోల్ చేయట్లా ఉండాలి. ఈ రోడ్లు వేసుట్ల కాంట్రాక్ట్లు ఇవన్నీ చూసుకుంటూ ఉండాలి. సా ఉద్యోగాలు కల్పించి ఖజానా నింపే ప్రయత్నం చేయాలి. ఇట్లాంటి ప్రయత్నం చేయాలి. ఇట్లాంటి రాజకీయాలు వద్దు. కాలం మారింది, సమాజం మారింది. ఇరవై ఏళ్ళ కింద దేశం ఎట్లుండే, ప్రపంచం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది, ఇవన్నీ ఆలోచించే మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున ప్రతి పౌరుడికి, మనిషికి విద్య, వైద్యం, ఇంట్లో ప్రతి ఇంట్లో స్టూడెంట్స్ ఉంటారు, ప్రతి ఇంట్లో ఆరోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు చాలా జనరల్గా ఉంటారు. వీళ్ళందరికీ ఉచితంగా విద్యా వైద్యం కల్పించు. ఇక నా ఆర్టీసీ బస్సులు వద్దు, నా కరెంటు బిల్లు వద్దు, నా గ్యాస్ వద్దు, అవి మేము కట్టుకుంటాం రా నాయన మాకు. ఇప్పుడు నువ్వు గ్యాస్ ఐదు వందలు తగ్గిస్తా అంటాను సపోజ్, బస్సుకైతే ఒక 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 స్త్రీ రోజు వచ్చి వ్యాపారం చేసుకొని పల్లె నుండి పట్టణానికి వచ్చి చేసుకున్నట్టు ఆమెకు నలభై యాభై రూపాయలు, పోను రాను వంద రూపాయలు అయితే నెలకు మూడు వేలు ఒక స్త్రీ మీద ఖర్చు పెడతాను కదా, మంచిదే అది, నేను కాదంటలేను. కానీ అట్లా చాలా మిస్యూజ్ అవుతాయి, తిరగడం గిరగడం ఇవి ఎక్కువ అవుతాయి అనుకుంటే ఇంకా మీకు the better option ఏంటిదంటే ఆ ప్రతి ఒక్కరి మీద హెల్త్ ఇన్సూరెన్స్ ఇయ్యి. నెలకైతే మూడు వేలు ఖర్చు పెడతాను కదా ఒక స్త్రీ మీద, బ ఉచిత బస్సు పేరు మీద. దాని బదులు వెయ్యి పదిహేను వందలలో హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించు. దానికి మించి ఇంకా నేను నీకు కేసీఆర్ తెలంగాణ తెచ్చినా ఎట్లా నిలిచిపోతాడో, నువ్వు విద్యా వైద్యం ఇచ్చినట్టు నువ్వు ఆ స్థాయిలో నిలిచిపోవాలంటే నీకు విద్యార్థుల రాజకీయ పార్టీ ఇచ్చే మంచి సలహా ఇదే. కాబట్టి రేవంత్ అర్థం చేసుకో, ప్రజలకు కావాల్సింది విద్యా వైద్యం, ఇంకేది అవసరం లేదు, ఏ ఉచితాలు వద్దని విద్యార్థుల రాజకీయ పార్టీ డిమాండ్ చేస్తుంది. మా డిమాండ్ను మేము పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేసి, మేము ఎలక్షన్ల కంటెస్ట్ చేసి, మేము నిల్చొని, మేము మా పార్టీ నుండి సునీలన్న ముఖ్యమంత్రి అయినాక అమలు చేసుడు కాదు, అప్పటిదాకా ఆలోచించకు, దమ్ముంటే ఇప్పుడు అమలు చేసుడు స్టార్ట్ చేయి. కేసీఆర్ తెలంగాణ తెచ్చిన కేసీఆర్కి ఎంత పేరు వచ్చిందో విద్యా వైద్యం తెచ్చిన నీకు అంత పేరు వస్తుంది. లేకపోతే మీ ఇద్దరు పేరు మర్చిపోయేలాగా, మన హిస్టరీలో మీ ఇద్దరు పేరు మర్చిపోయేలాగా విద్యార్థుల రాజకీయ పార్టీ చేస్తుందని తెలియజేసుకుంటున్నా. ప్రజలారా, ఇవైతే హెడ్లైన్స్. ఇట్లా మనం రోజు కంటిన్యూ చేద్దాము. దయచేసి ఈ నా వివరణ మీకు నచ్చినట్లయితే కింద లైక్ చేసి, షేర్ చేసి, కింద ఏమైనా ఉంటే కామెంట్స్ పెట్టండి ఈ ప్రభుత్వాల గురించి. మా డిమాండ్ను మేము పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేసి, మేము ఎలక్షన్ల కంటెస్ట్ చేసి, మేము నిల్చొని, మేము మా పార్టీ నుండి సునీలన్న ముఖ్యమంత్రి అయినాక అమలు చేసుడు కాదు, అప్పటిదాకా ఆలోచించకు, దమ్ముంటే ఇప్పుడు అమలు చేసుడు స్టార్ట్ చేయి. కేసీఆర్ తెలంగాణ తెచ్చిన కేసీఆర్కి ఎంత పేరు వచ్చిందో విద్యా వైద్యం తెచ్చిన నీకు అంత పేరు వస్తుంది. లేకపోతే మీ ఇద్దరు పేరు మర్చిపోయేలాగా.